కొన్ని ధనియాలు, అలాగే కొద్దిగా మిరియాలు, కాస్త శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇలాగే డైరెక్ట్గా చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రై చేయండి. ఆయిల్ వేసుకొని అయినా కొంతమంది చేస్తారు, బట్ డ్రై రోస్ట్ చేసేయచ్చండి, ఆయిల్ అవసరం లేదు. మంచి కలర్ రావాలి, అరోమా బయటికి రావాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసేద్దాం. అలాగే కొన్ని నువ్వులైతే చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. పల్లీలు కూడా మామూలుగా మనం వాటితోనే వేయించుకోవచ్చు, బట్ ఆల్రెడీ వేయించిన పల్లీలు నా దగ్గర ఉన్నాయని ఇప్పుడు పైనుండి కొన్ని వేస్తున్నాను అంతే. నువ్వులు పల్లీలు కూడా వేయించుకోవాలి. లంచ్ బాక్స్కి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అలాగే మిక్సీ జార్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నువ్వులు పల్లీలను కూడా మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేసుకుందాం. మిక్సీ పట్టుకుంటే పౌడర్ ఇలా అయ్యింది. ఇప్పుడు పొయ్యి మీద వాక్ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేస్తున్నాం మనం. నూనె కాస్త వేడెక్కిన తర్వాత తాలింపులో కాస్త ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే రైస్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మంచిగా వేగాలి ఉల్లిపాయలు, మంచి కలర్ రావాలి. అయితే ఇక్కడ చూడండి, ఆల్రెడీ చిన్న వంకాయలు అయితే బాగుంటాయి. 1/4 కట్ చేసుకున్నాను వంకాయలు. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసారనమాట, వంకాయలు నల్లగా అవ్వకుండా ఉండడానికి. అలాగే ఇక్కడ ముందుగానే వండుకొని చల్లార్చుకున్న రైస్ పొడి పొడిగా ఉండాలి, ముద్ద ముద్దగా ఉండకూడదు. రైస్ వంకాయలు రెడీగా ఉన్నాయి. తాలింపు కూడా వేగింది. ఇప్పుడు ఇందులో పసుపు వేద్దాం. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న వంకాయలు అయితేనే బాగుంటాయి, ఇలా రైస్ చేసినా, గుత్తి వంకాయ వండినా, దేనికైనా కూడా. వంకాయలు చక్కగా ఈ తాలింపులో మగ్గాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా చూడండి ఎంత బాగా మగ్గాయో. వంకాయలు బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో తయారు చేసుకున్న మసాలా మొత్తం వేసేయాలి. ఈ మసాలాతోనే రుచి అంతా అప్పటికప్పుడు చేసుకుంటే మసాలా బాగుంటుంది. మీకు వాంగి బాత్ మసాలా అని చెప్పి పౌడర్స్ కూడా బయట దొరుకుతాయి. అది ఇదే మసాలా అన్నమాట. మనం హ్యాపీగా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. మన దగ్గర కాదు కానీ కర్ణాటక సైడ్ వెళ్తే కనుక ఎక్కువ చేస్తారనమాట ఇలాంటి రైస్లు. మొత్తం ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చల్లగా అయిపోయిన రైస్ వేసుకోవాలి. రెగ్యులర్ రైసే, సోనా మసూరి రైసే, బాస్మతి కాదు. రైస్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
పిల్లలు ఎవరైనా ఫారెన్లో ఉంటే వాళ్ళకి చేసి పెట్టాలి అనుకుంటే ఇలా మసాలా చేసి పంపించండి. వాళ్ళు వంకాయలు ఫ్రై చేసుకొని మసాలా ఇంట్లో ఇలా యాడ్ చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. అన్నం చల్లగా ఉన్నప్పుడు వేసాం కదా, మళ్ళీ రైస్ మొత్తం రీహీట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత పైనుండి కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మొత్తం బాగా మిక్స్ చేయాలి. నెయ్యి మటుకి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, బట్ వేస్తే చాలా బాగుంటుంది. మొత్తం బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి చక్కగా ఉమ్మగిల్లనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత కలుపుకుంటే రైస్ చూడండి మళ్ళీ మంచిగా వేడిగా అయిపోయింది. రండి ప్లేట్లోకి తీసుకుందాం. మధ్య మధ్యలో వంకాయ ముక్కల కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. పైనుండి కొద్దిగా ఇలా నిమ్మరసం పిండి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి కొంచెం ఉల్లిపాయలు ఏవైనా సైడ్కి పెడితే బాగుంటుంది. ఇలా స్పైసీగా ఉండే రైస్ కదా, బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన వాంగి బాత్ రెడీ అయిపోయింది. వాంగి బాత్కి మంచి కాంబినేషన్ రైతా. రైతాతో చాలా బాగుంటుంది. ఆల్రెడీ రైతా కూడా ఇక్కడ పక్కన ఉంది.